శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము నుండి ఈవేళ మనం ఇరవై రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఎవరు ఇతర భావములు లేని వారై నన్ను గూర్చి చింతించుతూ ఎడతెగక ధ్యానించుతున్నారు, ఎల్లప్పుడూ నాయందే నిష్టగలిగియుండు అట్టి వారి యొక్క యోగక్షేమములను నేను వహించుతున్నాను అని భగవానుడు కరాఖండితముగా చెప్పాడు. ఇది గీతలో చాలా ముఖ్యమైన శ్లోకము. దాదాపు గీత యొక్క మధ్య భాగమున నుండుట వలన ఇది గీతకు సమమాలయందు లేక గీతా రత్నమాలయందు మధ్యమణి అయి హృదయస్థానము అలంకరించుతున్నదని చెప్పబడును. భక్తులకు ఈ శ్లోకము ద్వారా భగవానుడభయం మొసంగినారు. నిరంతరము తాము పరమాత్మ చింతన చేయుచుండుచో తమ యొక్క అవసరములను తీర్చువారెవరని భక్తులు శంకించుదురేమో అని తలంచి ఆ పనిని నేనే వహించెదనని భగవానుడి చెట సెలవిచ్చిరి. యోగమనగా కావలసిన పదార్థమును సమకూర్చుట, క్షేమమనగా దానిని సంరక్షించుట. ఈ ప్రకారముగా భక్తుని యొక్క యోగక్షేమములను తాను వహించెదనని భగవానుడు హామీనిచ్చెను. అయితే ఈ భక్తుడు ఎట్లుండవలెనో అదియు చెప్పబడెను. అనన్య చిత్తుడై పరమాత్మనే నిరంతరము చింతన చేయుచు లెస్సగా ధ్యానించుచు ఈ ప్రకారముగా సర్వకాలములందును పరమాత్మతో కూడి ఉండవలయను అని మనకు భగవానుడు చెబుతూ ఉన్నాడు. అనన్యాహ అన్యము లేనిది అనన్యము అనగా భగవంతుడు తప్ప అన్యమగు ఏదియు లేని వారని అర్థము. లేక పరమాత్మ యందు తప్ప తక్కిన దేని ఎందును మనస్సును పోనీయకయుండు వారని భావం.
ఇంతకు మునుపు పై శ్లోకమందు స్వర్గ భోగపరాయణులను గూర్చి చెప్పబడినది. అట్టి వారికిని ఈ అనన్య భక్తులకును ఎంతయో భేదము కలదు. మొదటి వారు దృశ్యమందు మనస్సును పోనిచ్చుచు ప్రాపంచిక విషయములందు కోరికలు గలవారు ఉందురు. రెండవ వారు భగవంతుని తప్ప అన్యమగు దేని ఎందును వాంఛ లేనివారు. వారి దృష్టి యందు దృశ్య పదార్థములన్నీ తుచ్చములుగా కనిపించును. లేక ఆత్మ కంటే అన్యమగునది అంతయు మిథ్యగా దలంచి వానిపై కోరిక లేక దృష్టినంతను ఆత్మయందే కేంద్రీకరించు. కాబట్టి వారు అనన్య చిత్తులని చెప్పబడిరి. ప్రపంచములో జనులు మూడు తరగతులుగా నుందురు. కొందరు భగవంతుని అసలు చింతింపకయేయుండి ప్రపంచ దృష్టియే కలిగియుందురు. మరికొందరు దైవమును కొంతసేపు ధ్యానించి తదుపరి ప్రపంచ దృష్టి కలిగియుందురు. ఇంకా కొందరు ప్రపంచ దృష్టియే లేక నిరంతరము దైవ చింతన, స్మరణ, ధ్యానాదులే కలిగి ఉందురు. ఈ మూడవ తరగతి వారే అనన్య చిత్తులు. అట్టి నిరంతర దైవ ధ్యానపరుల యొక్క యోగక్షేమములను కాపాడు పని తాను గైకొనిదనని భగవానుడు ప్రతిజ్ఞ చేసిరి. ఆహా, భక్తులపై ఎట్టి వాత్సల్యము, ఎట్టి కరుణ, ఎట్టి అనుగ్రహ బుద్ధి! మహాభక్తుడగు అర్జునునకు శ్రీకృష్ణుడు సారథి త్వమును వహించుట ఈ రహస్యమునే తెలుపుతున్నది. అర్జునుడు రథము యొక్క గుర్రము పగ్గములను శ్రీకృష్ణునకు అప్పగించెను. ఇక అతని రథమునకే లోటును ఉండదు కదా. అట్లే ఎవరు తమ జీవిత పగ్గములను భగవానుని చేతికి అందించెదరో వారి జీవిత యాత్రకిక ఏ లోటును ఉండదు. ఎవరు తమ సమస్తమును భగవానునకు అర్పణ చేసి అనన్య చిత్తులై అతనిని శరణు పొందిదరో వారి జీవిత రథమును అతడు నిరాటంకముగా నడుపగలడు. యోగక్షేమం వహామ్యహం అను దాని యొక్క అర్థం ఇదియే. భక్తునకేదేది అవసరమో అది ప్రపంచ వస్తువు గాని ఆత్మజ్ఞానము గాని దానిని చేర్చుట, అట్లు చేర్చిన దాన్ని సంరక్షించుట, ఈ రెండు పనులను భగవానుడు భక్తునకు చేసి పెట్టును. అయితే ఆ భక్తుడు అనన్య చింతనతో భగవానుని ధ్యానించువాడై ఉండవలెను.
కొంత భక్తి దృశ్య విషయములందు, కొంత భక్తి దేవుని యందు పంచి యుండుట అనన్య భక్తి కానేరదు. భగవానుని ఈ అభయ వాక్యము ద్వారా భక్తులకు ఒక బరువు తీరిపోయినది. యాలయన కొందరు మేము నిరంతరము భగవంతుని ధ్యానించుచుండినచో మా సంసారము చూసువారెవరు, వారికి సంపాదించి పెట్టువారెవరు అని ప్రశ్నించుచుందురు. అట్టి వారిని భగవానుడి ఈ శ్లోకము ద్వారా చక్కగా సంతృప్తిపరిచెను. అనన్య భక్తుడు కావలనే గాని ఇక వాని బాగోగులను నేనే చూచుకుందును అని భగవానుడు సెలవిచ్చిరి. అట్టివాడు ఏ కొండ గుహ ఎందున్నను అరణ్య మధ్యమునుందన్నను వానిని భగవానుడు అనుసరించి ఏ ఉండి వాని యోగక్షేమములను విచారించుచుండును. కావున తీవ్రము ముముక్షువులు ఇక ఏ దిగులు లేక సమస్తము భగవంతున కర్పించి వారిని ఎల్లవేళలందును స్మరించుచు ధ్యానించుచుండవచ్చును. మహాభక్తుల యొక్క చరిత్ర ఒక్కసారి పరికించినచో ఈ శ్లోకమందలి సత్యమెట్లు కార్యాన్వితమయ్యింది తెలియగలదు. వారెచటికి పోయినను ఒక కంట సర్వేశ్వరుడు వారిని కనిపెట్టుతూనేయుండును అని మనకు తెలియబడినది. ఇచ్చట ఏ జనాహ అను ఏ జనులు అని చెప్పినందువలన ఎవరైనను సరియే జాతి మత కుల భేదము లేక భగవత్ కృపకు పాత్రులు కాగలరని స్పష్టమగుతున్నది. అయితే అర్హత కలిగి ఉండవలెను. అనన్య భక్తియే ఆ అర్హత. ఆంజనేయుడు మృగజాతిలో జనించియు అనన్య భక్తిచే భగవద్ అనుగ్రహమునకు పాత్రుడు కాగలిగినప్పుడిక మానవుల విషయమై వేరుగా చెప్పవలెన అనన్య భక్తియును మూల్యము చెల్లించినచో భగవత్ కృపయను వస్తువు తద్వారా యోగక్షేమ ప్రాప్తి లభించును. ఈ శ్లోకమందు చెల్లించవలసిన మూల్యమును లభ్యమగు వస్తువు రెండును తెలుపబడినవి. మూల్యము చెల్లించనిదే సామాన్యమగు ప్రపంచ వస్తువే లభించకయుండయిక పరమార్థ వస్తువు విషయమై వేరుగా చెప్పవలయునా? కాబట్టి భగవదనుగ్రహమును ఈ జీవితమునందే బడసి తరించుటకుగాను ప్రతివాడును అనన్య దైవ చింతనము లెస్సగా అభ్యసించవలెను అని మనకి ఇక్కడ తెలియబడుతుంది. సర్వపాసతే అనగా ఉపాసతే అని చెప్పక సర్వోపాసతే అని చెప్పుట వలన భగవానుని లెస్సగా ఎడతెగక ధ్యానించవలెనని తెలిపినట్లయినది. యోగక్షేమం అను చోట యోగమును దానిలో భక్తులకు వలసిన జీవిత అవసర వస్తువులు లేక ఆత్మజ్ఞానము కూడా చేరియున్నది. నిరంతర భగవత్ చింతన చే సర్వేశ్వరుడు సంతుష్టుడై ఆత్మజ్ఞానమును కలుగజేసి అది జారిపోకుండా సంరక్షించుచుండును. దదామి బుద్ధియోగం నిత్యాభియుక్తానాం అని చెప్పినందువలన ఏ కొద్దిసేపు ధ్యానించువారు కాదనియు నిరంతర ధ్యానశీలురనియు అర్థము. భగవంతుని ఏ ప్రకారముగా చింతన చేయవలెను? అనన్య చిత్తముతో ఒక పరమాత్మ తప్ప ఇతర మెద్దియు మనస్సునకు రానియకుండా చింతన చేయవలెను. అట్లు అనన్య చిత్తులై ధ్యానించు వారికి కలుగు ఫలితమేమి అనే ప్రశ్న మనకు మొదలైనప్పుడు భగవత్ కృపయే. అట్టి వారి యోగక్షేమములను భగవానుడు తప్పక వహించుచుండును. కావున భగవత్ కృప లభించుటకై జీవుడేమి చేయవలెను అన్నప్పుడు అనన్య చిత్తముతో పరమాత్మను నిరంతరము ధ్యానించుచుండవలెను. ఎట్లా? శ్రద్ధతో ఇతర దేవతలను అర్చించువారు క్రమ పద్ధతి తప్పి తన్నే అర్చించు వారగుదురని భగవానుడు తెలుపుతున్నాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై.